హాయ్ ఫ్రెండ్స్, చూడండి కోతులు పట్టేశాము. మొన్న చెప్పాను కదా కోతులు పడుతున్నామని, ఈ కోతులే చూడండి ఫ్రెండ్స్ పట్టేశాము. ఇది రెండు కోతులు గండు కోతులు ఇవి. ఈ రెండు కరుచుకుంటాయని సపరేట్ పెట్టాము చూడండి. ఇది హెడ్ చూసారా? ఇది ఇది డోరు పోవడం స్టార్ట్. బోన్ కూతుకుపోతే లాక్ అవుతుంది దీంట్లో. అంటే దాంట్లో వేస్తాము చెనక్కాయలు, బన్నులు, అరటి పండ్లు అలాంటివి వేస్తాము ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ లాక్ ఓపెన్ చేస్తే లోపలికి వెళ్తాయి. దాన్ని లాక్ చేసామంటే లోపల ఉండిపోతాయి. అది కాకుండా ఏదైనా దీని దీంట్లోనే ఖర్చుకొని ఏదైనా గాయాలు అవుతాయి అంటే దాన్ని సపరేట్ చేస్తాం. ఇంకోటి లాక్, ఇలా దీన్ని సపరేట్ చేసాం. ఇది అందరినీ కరుస్తుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు పెడతాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా పుల్లు కొరుకుతుందో. వీటికి ఇప్పుడు అన్నం, బిస్కెట్లు, బండ్లు తెస్తారు. ఇప్పుడు వేయాలి. ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్ చూడండి. చూడండి, నేను దగ్గరగా చూపిస్తాను చూడండి. పళ్ళు చూడండి ఎంత పొడుగు ఉన్నాయో. ఈ ఇల్లు చూపిస్తాను చూడండి. ఇల్లు కూడా పెద్ద ఇల్లు, చాలా గలీజ్ చేస్తాయంట అవి. చూడండి ఫ్రెండ్స్, ఇది చింతమానులు, టెంకాయ చెట్లు అన్నిట్లో ఈ నైట్ ఉంటాయి. పగులు ఇంట్లోకి వచ్చి జొరబడటం, తినటం, అన్ని ఇబ్బందులు పెడతాం చేస్తున్నాయి ఇవి. దానికోసం పడుతున్నాం ఫ్రెండ్స్. రమ్మన్నారు, వచ్చి పడుతున్నాము. మీ గ్రామంలో ఉన్న.